హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి హేమ తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను తాజాగా ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నారు. డ్రగ్స్ కేసుతో పాటు కరోనా సమయంలో తీవ్ర డిప్రెషన్కు గురైనట్లు తెలిపారు. ఆ క్షణంలో ఎవరినైనా చంపేయాలనే ఆలోచనలు వచ్చాయని, ఆ స్థితి నుండి ఎలా బయటపడ్డారో వివరించారు. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో అక్కపిన్ని అత్త పాత్రలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచిన వారిలో సీనియర్ నటి హేమ గురించి పరిచయం అవసరం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న ఈమె ఇటీవల కాలంలో సినిమాలను చాలా వరకు తగ్గించారు. ఇకపోతే గత ఏడాది ఈమె డ్రగ్స్ కేసులో భాగంగా పెద్ద ఎత్తున వార్తల్లో నిలిచిన సంగతి తెలిసిందే. బెంగళూరులో జరిగిన ఒక రేవ్ పార్టీలో భాగంగా హేమ డ్రగ్స్ తీసుకుని పట్టుబడ్డారంటూ పెద్ద ఎత్తున వార్తలు రావడంతో ఈ వార్తలను హేమ తీవ్రస్థాయిలో ఖండిస్తూ తానేమీ తప్పు చేయలేదని, అసలు తన ఆ పార్టీకి వెళ్లలేదని తెలిపారు. ఇలా హేమ తాను బర్తడే పార్టీలో లేనని చెబుతున్నప్పటికీ ఈమెపై కేసు నమోదు చేసి బలవంతంగా అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఇలా కొన్ని రోజులపాటు జైలులో ఉన్న ఈమె బెయిల్ మీద బయటకు వచ్చారు. అనంతరం ఈ కేసు విచారణలో భాగంగా హేమ తప్పులేదని తెలియడంతో ఈ గండం నుంచి హేమ బయటపడ్డారు. తన తప్పు లేకపోయిన తన గురించి వార్తలలో ఇష్టం వచ్చినట్లు చూపించారని ఈమె పలు సందర్భాలలో ఎంతో ఎమోషనల్ అయ్యారు. తాజాగా ఓ ఇంటర్వ్యూ సందర్భంగా హేమ తనకు సంబంధించిన పలు ఆసక్తికరమైన విషయాలను తెలియచేశారు. ముఖ్యంగా కరోనా సమయంలో తాను చాలా ఇబ్బందులు పడ్డానని తెలియచేశారు. కరోనా సమయంలో డిప్రెషన్లోకి వెళ్లిపోయానని, ఆ ప్రభావం నామీద ఉండగానే గత ఏడాది జరిగిన సంఘటన కారణంగా నా తప్పు లేకపోయినా నన్ను నిందించడంతో మరింత కృంగిపోయానని, Depression ప్రభావం మరింత పెరిగిందని తెలిపారు. ఈ Depression కారణంగా తనకు ఎవరినైనా చంపేయాలని, లేదంటే నేనైనా చచ్చిపోవాలి అనే ఆలోచనలు కూడా వచ్చేవని తెలిపారు. ఇలాంటి ఆలోచనల నుంచి తనని తాను సముదాయించుకొని ఆవేశం కంటే ఓపిక ముఖ్యమని గ్రహించి మెల్లమెల్లగా మామూలు స్థితికి వచ్చానని హేమ తెలిపారు. ఇలా Depression గురించి హేమ చేసిన ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇక ఈమె సినిమాల విషయానికి వస్తే ఇటీవల కాలంలో హేమ పెద్దగా సినిమాలలో నటిస్తూ వెండితెరపై కనిపించలేదు. ఒకానొక సమయంలో వరుస సినిమాలలో నటిస్తున్న హేమకు సినిమా అవకాశాలు రాలేదా, లేకపోతే ఇటీవల తన వ్యక్తిగత కారణాల వల్లే సినిమాలకు దూరంగా ఉంటున్నారో తెలియదు. కాని సినిమాలను మాత్రం బాగా తగ్గించేశారు. ఇక గత ఏడాది జరిగిన సంఘటనతో ఈమె పూర్తిగా బయట కనిపించడం కూడా అరుదుగా జరుగుతుంది. ఇక ఇప్పుడు డ్రగ్స్ కేసు నుంచి హేమ పూర్తిగా బయటపడటంతో తిరిగి సినిమాలలో అవకాశాలు వస్తే నటిస్తారా, లేదంటే సినిమాలకు దూరంగా ఉంటారా అనేది తెలియాల్సి ఉంది. ఇస్ట్ బాహుబలి the epic.
బిగ్ సర్ప్రైజ్ ప్లాన్ చేసిన జక్కన్న. హేమ పంచుకున్న ఈ భావోద్వేగ విషయాలు ఎంతో మందికి స్ఫూర్తినిస్తాయి. Depression వంటి మానసిక సమస్యలతో పోరాడుతున్న వారికి ఆమె మాటలు ధైర్యాన్ని ఇస్తాయి. ఆమె మళ్లీ సినిమాల్లో చురుకుగా రాణించాలని ఆశిద్దాం.